Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మనకి hair care tips నేను చెప్దాం అనుకుంటున్నాను. అంటే నేను వాడే హెయిర్ కేర్ టిప్స్ని, నేను హెయిర్కి ఆయిల్ ఎలా చేస్తాను, షాంపూ ఎలా, ఏది వాడతాను, దాన్ని మొత్తం టోటల్ డీటెయిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మనకుండే పొల్యూషన్కి కానీ స్ట్రెస్కి కానీ హెయిర్ ఎక్కువ హెయిర్ ఫాల్ అయిపోతుంది అందరికీను, ఒకరికనే కాదు చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, అన్ని ఏజ్ల వాళ్ళకి. ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ అంటే నేను వాడే ఆయిల్ వచ్చేసి అన్ని ఏజ్ల వాళ్ళు యూస్ చేసుకోవచ్చు. దానికి ఏజ్తో సంబంధం అయితే లేదు. చిన్నపిల్లలైనా యూస్ చేయొచ్చు, పెద్దవాళ్ళైనా యూస్ చేయొచ్చు, ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. మంచిగా నా హెయిర్ అయితే చాలా సిల్కీగా స్మూత్గా చూపిస్తాను చూడండి. ఈ ఆయిల్ అనేది యూస్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. నేను పర్టికులర్గా షాంపూ అయితే పెద్ద కాస్ట్ పెట్టి షాంపూలు కానీ ఆయిల్ కానీ ఏమీ యూస్ చేయను. షాంపూ వచ్చేసి నేను నార్మల్గా క్లినిక్ ప్లస్ యూస్ చేస్తాను. ఎందుకంటే నాకు అనిపించింది ఏంటంటే, నేను ఇంతకుముందు అన్ని బ్రాండ్ల షాంపూలు హెయిర్ ఫాల్ అయిపోతుంది, ఇది వాడితే తగ్గుద్దేమో, ఇది వాడితే తగ్గుద్దేమో అని చెప్పి పెద్ద పెద్ద బ్రాండ్స్ అన్నీ వాడాను. కానీ దేనివల్ల యూస్ లేకుండా పోయింది. ఎందుకంటే వాటికున్న పవర్కి ఇంకా ఎక్కువ అయిపోతుంది హెయిర్ ఫాల్. ఇంకా ఫైనల్గా మన జుట్టుకి నార్మల్గా ఎక్కువ పవర్ లేని షాంపూ ఏది ఉందా అని చెప్పి చూసి ఫైనల్గా క్లినిక్ ప్లస్ అయితే వాడడం స్టార్ట్ చేశాను. కొంచెం బెటర్ నా వరకు నాకు చెప్తున్నాను, అందరూ ఇదే వాడండి అని కాదు, కానీ ఆయిల్ మటుకు ఖచ్చితంగా నేను చెప్పిందే వాడండి, మీకు బెస్ట్ రిజల్ట్స్ అయితే వస్తాయి. అది ఎలా చెప్తున్నా అంటే, నేను వాడేది ఆముదం, castor oil. ఎందుకంటే castor oil ఇప్పుడే కాదు, మన పెద్దవాళ్ళప్పటి నుంచి చాలా సంవత్సరాల ముందు నుంచి అందరూ వాడేవాళ్ళు. ఇంతకుముందు మన పెద్దవాళ్ళు అంటే తాతల కాలం నుంచి మనకి వాడేది క్యాస్టర్ ఆయిలే, ఆముదం మాత్రమే వాడేవాళ్ళు అప్పట్లో. వాళ్ళ జుట్టు బాగానే ఉండేది, వాళ్ళు ముసలోళ్ళు అయిపోయినా వాళ్ళకి ఎవ్వరికి బాల్డ్నెస్ ఉండేది కాదు. కానీ ఏంటంటే కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో ముందు తరాల వాళ్ళకి ఉంటే వీళ్ళకి వచ్చేది. కానీ ఇప్పట్లో ఏంటంటే ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్కి మనకి హెయిర్ ఫాల్ ఎక్కువ, జెంట్స్లో అయితే ఎక్కువ ఈ ప్రాబ్లం ఉంది, బాల్డ్నెస్ ఎక్కువ వచ్చేది. మనం సరిగ్గా హెయిర్కి ఆయిల్ పెట్టకపోవడము, మనకు ఉండే వాతావరణం కావచ్చు, మనకుండే స్ట్రెస్ కావచ్చు, ఏదైనా కారణం కావచ్చు. సరే, మనం చేయాల్సింది మనం చేయాలి కదా, మన జాగ్రత్తలో మనం ఉండాలి. సరే, అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు హెయిర్కి ఆయిల్ నేను రాసేదైతే ఆముదం రాసుకుంటాను. మీరు ట్రై చేయండి. castor oil చాలా మంచిది. మనకి తలలో ఉన్న వేడిని మొత్తం, మన తలలోనే కాదు మనకి శరీరంలో ఉన్న వేడి మొత్తం మంచిగా లాగేస్తుంది. ఆముదంని మనం తీసుకొని మంచిగా ఇలాగా ఈ ఫింగర్ టిప్స్ తోటి ఇలా పెట్టి మనం మసాజ్ చేసుకోవాలి. ఆయిల్ ఒట్టిగా పూసుకోవడం మాత్రమే కాదు, ఇక్కడ మాడు దగ్గర నుంచి ఇలాగా వెనక్కి మసాజ్ చేసుకుంటూ మనం దీన్ని అయితే పూసుకోవాల్సి ఉంటుంది.
ఇంకా ఆముదం అంటే అది జిడ్డుగా ఉంటుంది, అది రాసుకొని ఇప్పుడు అందరూ జాబులు కానీ వెళ్తూ ఉన్నారు. ఈ జాబులు చేసేవాళ్ళు కానీ ఇంకొక పని ఏదో ఒకటి కానీ బయటికి వెళ్ళే వాళ్ళు ఈ జిడ్డును రాసుకొని పోవడానికి అయితే ఇష్టపడరు. అలాంటప్పుడు మీరేం చేస్తారంటే సెలవు రోజుల్లో ఒక ఫోర్ అవర్స్ ముందు మనం తలస్నానం చేసేదానికి ఒక నాలుగు గంటల ముందు ఈ ఆముదాన్ని తలకి బాగా అప్లై చేసి మంచిగా మసాజ్ చేసేసుకొని తర్వాత నాలుగు గంటల తర్వాత తలస్నానం కనుక చేసినట్లయితే మనకి బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇంకా నాకు చూడండి ఇక్కడైతే వెనక్కి ఊడిపోయినాయి. ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్య కొంచెం బెటర్గా ఇక్కడ చిన్న చిన్న బేబీ హెయిర్ అనేది వస్తూ ఉంది. ఇదిగో చూడండి, ఇవి ఇవి ఇంకా ఫుల్గా పెరగలేదు, ఇవి ఇట్లా వచ్చినాయి అనమాట. చాలామందికి ఇక్కడ పల్చగా అయిపోయి ఉంటుంది, హెయిర్ మొత్తం ఊడిపోయి ఇక్కడ మాడు మీద చాలా పల్చబడిపోయి ఉంటుంది. అలాంటి వాళ్ళు కనుక యూస్ చేస్తే మనకి జుట్టు అనేది చిక్కబడుతుంది, కొంచెం బాగా థిక్ హెయిర్ అనేది మనకి వస్తుందన్నమాట. ఇంకా గ్రే హెయిర్ కూడా రావడాన్ని తగ్గిస్తుంది. చిన్న పిల్లల నుంచి దీన్ని యూస్ చేయడం వల్ల ఒంటికి బాగా చలవ చేస్తుంది, చాలా మంచిది. ఆముదం రాసుకోవడం వల్ల మీకు దొరికితే వీలుంటే గానుగ నుంచి తెప్పించుకున్న ఆముదాన్ని యూస్ చేయండి. ఒకవేళ లేదంటే బయట మార్కెట్లో ఆన్లైన్లో దొరికినవైనా వాటిలో ఏది బెస్ట్ చూసి తెచ్చుకోండి. నాకైతే ఆని సారీ నాకైతే ఆన్లైన్లో దొరికే వాటి గురించి ఐడియా లేదు, నేను ఎప్పుడు యూజ్ చేయలేదు. నేను డైరెక్ట్గా గానుగ దగ్గర నుంచి తెప్పించుకొని యూజ్ చేస్తాను. నేను ఎలా యూజ్ చేస్తానంటే వీక్లీ ట్వైస్ హెడ్ బాత్ చేస్తాను. చేసిన తర్వాత ఒక వన్ డే జుట్టు మొత్తం ఆరిపోతుంది కదా, ఇలా జుట్టు మొత్తం ఆరిపోయిన తర్వాత ఈ స్కాల్ప్కి మాత్రమే ఆముదాన్ని రాసుకుంటాను. ఇక ఈ జుట్టుకి ఆముదాన్ని రాయను, ఈ స్కాల్ప్కి మాత్రమే మొత్తం టోటల్గా ఆముదాన్ని రాస్తాను. కొంచెం తీసుకొని ఇలాగ బౌల్లో తీసుకొని ఈ ఫింగర్ టిప్స్ తోటి మంచిగా ఇలా మసాజ్ చేసేసుకొని స్కాల్ప్ మొత్తానికి రాసేసుకుంటాను. ఆ తర్వాత ఈ మిగతా హెయిర్ అనే దానికి నేను కోకోనట్ ఆయిల్ రాస్తాను. చూడండి బాగానే ఉంది నా హెయిర్ ఇప్పటికేమో. ఇవి పెద్ద కాస్ట్ ఏం కావు, మనకి కొనుక్కోలేము అని అనుకునేదానికి ఏం లేదు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఇంకా ఎలాంటి వాళ్ళైనా సరే వీటిని కొనుక్కోవచ్చు. ఇవి అంత కాస్ట్లీ ఏం కాదు కాబట్టి కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ ఎవరైనా కొనుక్కోవచ్చు. మంచిగా చూడండి హెయిర్ నాదైతే ఎంత హెల్తీగా ఉందో. అందుకని సింపుల్ ప్రాసెస్ కూడా. మనం ఏంటంటే మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు చాలామంది చెప్తున్నారు కోకోనట్ ఆయిల్లో మందారాకులు అవి ఇవి వేసి వేడి చేసుకొని పెట్టుకోవడం, అలా కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే దానివల్ల కూడా మంచిగా ప మందార.
అంటే మంచిగా జుట్టు పెరిగేదానికే యూజ్ అవుతుంది మందారాకు కానీ మందార పూలు కానీ. కానీ ఇప్పుడుండే ఫాస్ట్ జనరేషన్లో జనాలకు అసలు టైమే ఉండట్లేదు. ఇలాంటప్పుడు ఏంటంటే మనం మనకి అన్నీ దొరకాలి కదా. ఇప్పుడు గోరింటాకు, కరివేపాకు, గుంట కలగరాకు ఇవన్నీ మిక్స్ చేసి మనం పెట్టుకుంటే, ఆయిల్ చేసి పెట్టుకుంటే మనకి బాగా పనిచేస్తుంది. కానీ మనకి టౌన్లో, సిటీల్లో ఇవన్నీ దొరకవు. పల్లెటూరులో అయితే మనకి ఏది కావాలన్నా అన్ని ఆకులు దొరుకుతాయి. మనకి ఇక్కడ ఓన్లీ కరివేపాకు మాత్రమే దొరుకుతుంది. ఓన్లీ కరివేపాకు వేసి ఆయిల్ చేసుకోలేము కదా, మెంతులు అన్నీ వేస్తాం మనం హైబిస్కస్ ఆయిల్లో వేసేటప్పుడు. అలాంటప్పుడు కొంచెం ఈజీగా తొందరగా, వీటికి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు కదా. ఆముదం బాటిల్ ఒకటి, కోకోనట్ ఆయిల్ బాటిల్ ఒకటి కొనుక్కొని వారానికి ఒకరోజు మనం తల స్నానం చేసే ముందు ఒక నాలుగు గంటల ముందు మంచిగా అప్లై చేసేసుకొని అలాగా మసాజ్ చేసేసుకుంటే హెయిర్ అనేది చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద రేట్లు పెట్టే ఆయిల్, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టి షాంపూలు అవసరం లేదు కదా. నాదైతే బాగానే ఉంది, నేను చాలా నెలల నుంచి యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను వాడుతున్న ఆముదం డబ్బా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఈ బాటిల్ నిండా తీసుకొచ్చుకున్నాను. ఆల్మోస్ట్ ఇంతవరకు వాడేశాను నేను. ఇంక ఇది ఉంది, అయిపోతే మళ్ళీ తెప్పించుకుంటాను. నేను దీన్ని ఓన్లీ హెడ్కి మాత్రమే, అంటే స్కాల్ప్కి మాత్రమే అప్లై చేస్తాను, జుట్టుకైతే వాడను. జిడ్డు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. కానీ జుట్టు ఈ చివరి జుట్టుకి వాడాల్సిన అవసరం కూడా ఉండదు. మనము స్కాల్ప్కి వాడి మసాజ్ చేసుకుంటే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఈ జుట్టుకి మిగతా ఉన్నదానికి కొబ్బరి నూనె రాసుకున్నా సరిపోతుంది. ఈ మిగతా దానికి ఆయిల్ కానీ సరిగ్గా పెట్టకపోతే ఎర్రగా అయిపోతుంది. అలా కాకుండా మంచిగా చివరికంతా కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మనకి చాలా బాగుంటుంది సిల్కీగా హెయిర్ అనేది. చూడండి, ఇలాగా ఇలా తీసినప్పుడు మనకి ఈ పాపడ దగ్గర కూడా ఎక్కువ గ్యాప్ వచ్చేస్తూ ఉంటుంది అందరికీ, హెయిర్ ఎక్కువ హెయిర్ ఫాల్ అయిపోయి. అలా కాకుండా మనకి మంచిగా పెరుగుతుందనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు మార్కెట్లో కెమికల్స్తో కలిసిన ఆయిల్స్, షాంపూలే కాకుండా ఇలా కూడా ఆముదం వాడి ఒకసారి ట్రై చేయండి. మీరు కంటిన్యూగా మినిమం ఒక నెల రోజులు ట్రై చేసి రాలేదంటే కాదు, మినిమం ఒక సిక్స్ మంత్స్ అన్నా కానీ మనము దీన్ని యూస్ చేసినట్లయితే మనకి మంచి రిజల్ట్స్ అనేవి తెలుస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నేను హెయిర్కి ఎలాంటి ఆయిల్ వాడతానో. దీన్ని వాడడం వల్ల మీకు మంచి బెనిఫిట్స్ వస్తాయి, అదైతే నేను తప్పకుండా చెప్పగలను. నేనే కాదు ఎవరిని అడిగినా చెప్తారు ఆముదం మన తలకి ఎంత మంచిగా యూజ్ అవుతుంది అనేది. మనకి ఇంకా బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తుంది, ఇంకా మంచి మంచిగా మనకి బాగా పనిచేస్తుంది. తల థిక్గా హెయిర్ అనేది బాగా మందంగా వస్తుంది మనకి హెయిరు. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి పెట్టడం అలవాటు చేయండి. బయటికి వెళ్ళేటప్పుడు అలాంటప్పుడు అంటే ఓకే, ఇంట్లో ఉన్నప్పుడు ఆల్మోస్ట్ కొబ్బరి నూనె కూడా అవసరం లేదు వాళ్ళకి. చిన్న పుట్టినప్పటి నుంచి చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఒట్టిగా ఆముదం పెట్టేస్తే సరిపోతుంది.
ఎలాగో వాళ్ళకి డైలీ తలస్నానం చేపిస్తారు కాబట్టి మీకు అంత జిడ్డు కూడా తెలియదు. పెద్ద అయ్యేసరికి మంచి జుట్టు వస్తుంది వాళ్ళకి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నేను నా హెయిర్కి ఎలా ఆయిల్ చేస్తానో ఏం చేస్తానో చెప్పాను కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.